హాయ్ అండి, మేము లండన్లో ఉన్న బకింగ్ హామ్ ప్యాలెస్కి వచ్చాము. ఈ ప్యాలెస్లో ఒకప్పుడు రాజు రాణి వాళ్ళు ఉండేవారట. తర్వాత దీంట్లోనే కోహినూరు వజ్రం ఉండేదని. ఈ ఇది చూడటం కోసం ప్రపంచంలో నలుమూల నుంచి పర్యాటకులు వస్తుంటారు. చూడండి ఎంతమంది ఉన్నారో. ఈ కనిపిస్తున్న స్టాచ్యూని గో పైన గోల్డ్తోనే చేశారు. తర్వాత ఇక్కడ వచ్చేసి ఈ మనం ముందు లోపల వెళ్ళటానికి మనకు టైం అయిపోయిందండి. అందుకని ముందు గేటు నుంచి మేము వీడియోలు తీసుకున్నాము. ఇక్కడ విచిత్రం ఏంటంటే అక్కడ గార్డ్స్ ఉంటారు. వాళ్ళు మాత్రం గంటల తరబడి అలానే నిల్చొని ఉంటారు. మేము బొమ్మలా లేకపోతే గార్డ్స్ అని చాలా చూసి చూసినాక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వాళ్ళు కదులుతున్నారు. అది చాలా కొత్తగా అనిపించింది మనకు. ఈ బకింగ్హామ్ ప్యాలెస్ చాలా పెద్దదండి. దీంట్లోకి వెళ్ళటానికి ఉదయం పూటనే పోవటానికి ఉంటుందండి, టికెట్ ఉంటుంది. లే టైం కూడా మూడు నాలుగు గంటలు టైం పడుతుంది అది చూడటానికి. అందుకని మేము ఆ టైంలో వెళ్ళలేకపోయాము, ఈవినింగ్ వెళ్ళాము. అందుకని లోపలికి వెళ్ళలేదు. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.